అందరికీ నమస్కారం. Welcome to our channel Devika's world. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియో వచ్చేసి ధనుర్మాసం స్పెషల్ డే సెవెంటీన్త్. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నెల రోజులు శ్రీ షిర్డీ సాయిరాం మందిరం కోదండ రామాలయంలో ధనుర్మాస పూజా కార్యక్రమాలు చాలా విశేషంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు తిరుప్పావై పదిహేడవ పాసురం. అంబరమే తన్నిరే సోరే అరప్మరియుం ఎంబెరుమున్ నందగోపాల ఎಳುందిరాయ్ కొమ్మనరెల్లర్కం కొళ్ళుందే కుళవిళక్కే ఎంబెరుమట్టి యశోదాయ్ అరివుడాయ్ అంబరముడుర్రతోగ్ని ఎలగళందా ఉమ్మర్ కోమనే ఉళంగళెలుందిరాయ్ సేం పరల్కా అడిచ్చేల్వా బలదేవా ఉంబియం నియురుమరంగ్లోరెంబావాయ్. ఈ పాసురం యొక్క భావము: ద్వారపాలకులు గోపాంగనలను లోనికి అనుమతించగా వారు మొదట అన్నవస్త్ర తీర్థాదులను ధర్మబుద్ధితో దానము చేసే నందగోపులను స్వామి మేలుకొనుము అని ప్రార్థించారు. తర్వాత ప్రబలి తీగ వంటి స్త్రీల కందరుకును తీగవలే ముఖ్యమైన దాన, గొల్లకులమునకు మంగళదీపము వంటిదాన, మాకును స్వామినివైన ఓ యశోదమ్మ లేమ్మ అని వేడుకొనిరి. ఆకాశమంతెత్తుకెదిగి సమస్త లోకాలను కొలిచి దేవతలకే రాజైనా నీవు నిద్రను చాలునయ్యా మేలుకో అని ప్రార్థించిరి. ఆయన వేళకుండుట చూచి బలరాముని లేపక తప్పు చేస్తేమని ఎరిగి మేలిమి బంగారు కడియములతో శోభించు పాదయుగళిగల ఓ బలరామ, నీ తమ్ముడు శ్రీకృష్ణుడును నీవును ఇంకనూ నిద్రించుట తగదు. కావున శీఘ్రమునే లేచి రండు అని అందరినీ క్రమము తప్పక మేలుకొనుపుచున్నారు. వారి కృపను వేడుకొనుచున్నారు కృష్ణ అని.
మంగళమో జయ మంగళమో శుభ మంగళమో జననీ, మంగళదాయిని మంగళకారిణి మంగళరూపిణి జననీ మంగళరూపిణి. బంగారు కాంతుల బాలిక శృంగార మమతల డోలిక రంగని ఎదపై మాలిక.
వైకుంఠ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారికి వెన్నతో అలంకరణ చేశారు. ఆ వీడియోని యాడ్ చేశాను, చూడండి.
కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే.
మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ని లైక్ రూపంలో తెలియజేయండి. Thank you. మరొక్కసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.